హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు ఒక బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఈజీగా మీరు వీడియో చూస్తూ పర్ఫెక్ట్గా అయితే టైలరింగ్ నేర్చుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. మెజర్మెంట్ బ్లౌజ్, అలాగే ఇవి రెండు లైనింగ్స్ అనమాట. ఒకదాని మీద ఒకటి వేసేసుకున్నాను. క్రాస్లు ఏమీ లేకుండా ఫస్ట్ కింద లైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి. లైనింగ్స్ తడిపి జాడి అదే జాడిచ్చి ఆరేసి ఆరపెట్టుకున్నాను అనమాట. కింద కంపల్సరీ క్రాసెస్ ఉంటాయి కాబట్టి క్రాస్ ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోండి. దేనికి? అది నడుం పట్టి జాయింట్ కోసం. మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా బ్యాక్ పార్ట్కి ఫోల్డ్ చేసుకోండి. ఖర్చుతో సహా ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు అంటే బ్యాక్ డాట్ కోసం. ఓకేనా? ఖర్చుతో సహా మనం పెట్టేసామన్నమాట మెజర్మెంట్ బ్లౌజ్లో. ఇలా మధ్యలోకి సేమ్ ఇందాక ఎలా అయితే ఫోల్డ్ చేసామో అలా పెట్టి నడుము దగ్గర ఈ పట్టి ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకొని పైకి పావించి మార్కింగ్ పెట్టుకోండి. పైకి ఎందుకు, మనం పైపింగ్ వేసినా నెక్ పట్టి వేసినా ఖర్చు కావాలి కదా, అక్కడికి మార్కింగ్ పెట్టుకుంటే మనం కింద ఏదైతే యాస్టీస్ ఉందో అక్కడికి వచ్చింది అనమాట కుట్టేటప్పటికి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్లో పొడవు అనమాట. టేప్తో తీసుకోండి, కరెక్ట్గా వచ్చిద్ది బ్యాక్ పార్ట్ పొడవు అనేది. ఓకేనా? ఇలా పెట్టేసుకొని పైన షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా తీసుకుంటారా లేదా తీసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక పావించి యాడ్ చేసుకోండి. కింద ఆల్రెడీ మనం నడుం పట్టీ కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకి తీసుకోండి. కింద ఎంతైతే లూజ్ వచ్చిందో ఖర్చుతో సహా పైన కూడా అంతే లూజ్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఈ చివర ఎంత హైట్ అయితే వచ్చిందో బ్లౌజ్ పొడవు ఆ చివర కూడా మార్కింగ్ పెట్టుకొని ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. మీకు ఏ కొలతలైనా కానివ్వండి ఈ బాక్స్లోనే వస్తాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెస్ట్ లూజ్లు ఇవన్నీ తీసుకొనే ఇది రాదనమాట. క్రాస్ కట్ బ్లౌజ్ కదా, సాగిపోతూ ఉంటాయి, తీసుకోవడం రాదు. అలాంటప్పుడు నేను చెప్పే మెథడ్ ఫాలో అయ్యి మీరు కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఓకేనా? అలాగే ఇప్పుడు నెక్ విడ్త్ కోసం రెండున్నర ఇంచులు, అలాగే షోల్డర్ కోసం భుజం కోసం మూడు ఇంచులు, మొత్తం టోటల్ షోల్డర్ ఐదున్నర అనమాట. రెండున్నర ఏమో నెక్, మూడు ఇంచులు వచ్చేసి భుజము. ఓకేనా? ఇక్కడ వరకు అయితే అర్థమైంది కదా. ఈ కింద వచ్చేసి పావుదక్కు మూడు ఇంచులు కానీ మూడు ఇంచులకు కానీ పెట్టుకోండి. పైన షోల్డర్ దగ్గర రెండున్నరే ఉండాలి. ఎందుకు ఇక్కడ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అంటే మనకి రౌండ్ అనేది నీట్గా వచ్చింది అనమాట. వీలాగా కానీ హాఫ్ సర్కిల్ లాగా కానీ అలా రాకుండా చక్కగా బ్యాక్ పార్ట్లో రౌండ్ అనేది నీట్గా వచ్చింది కింద ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల. ఏ సైజ్ అయినా కానివ్వండి, చంక డౌన్ అనేది ఆరు ఇంచులు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికైనా సరిపోయిద్ది. ఓకేనా? ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ ఆరు ఇంచుల దగ్గర ఒకసారి షోల్డర్ ఐదున్నర కదా, అక్కడ ఐదున్నర వచ్చిందా లేదా అనేది చూసుకోండి. బయటికి కానీ లోపలికి కానీ అలా వచ్చిద్ది మార్కింగ్, కరెక్ట్గా వేసుకోండి. ఏం ఎక్స్ట్రా ఏం తీసుకోవద్దు చంక డౌన్ దగ్గర. ఇప్పుడు చంక లూజు అలాగే చంక పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా బాక్స్ డ్రా చేసుకోండి.
ఈ కార్నర్లో ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకొని అక్కడ ఒకటిన్నర ఇంచులు కానీ ఒకటి బావు కానీ ఎంత తీసుకున్నా పర్లేదు, చెస్ట్ లూజ్కి చంక లూజ్ మ్యాచ్ అయితే సరిపోయింది మనకి. నేను ఒకటి బావుకి ఒకటిన్నరకి మధ్యలో ఒక చిన్న పాయింట్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోండి. చాలామంది ఈ కర్వ్ స్కేల్తో రావట్లేదు రౌండ్ అంటున్నారు. చూడండి నేను ఎలా పెట్టానో అలా పెడితే కంపల్సరీ వచ్చింది. మీరు సర్కిల్ అనేది కరెక్ట్గా కింద కాదు చూసుకోండి, ఆ పాయింట్ కలుస్తుందా లేదా అనేది చూసుకుంటా స్కేల్ అయితే తిప్పుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు మెజర్మెంట్ బ్లౌజ్లో చంక లూజ్ కానీ చెస్ట్ లూజ్ కానీ మనం కొలవలేదు. మన మెథడ్లో నార్మల్గా ఎప్పుడు ఎలా కట్ చేసుకుంటానో అలాగే మార్కింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మీకు కొలిసి చూపిస్తాను, అంటే ఈ మెథడ్ సెట్ అయిద్దా లేదా అనేది మీకు క్లారిటీ కోసం అనమాట. ఇదిగోండి బ్యాక్ పార్ట్లో చంక లూజు ఇలా కొలుచుకుంటున్నాను అనమాట. చంక లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చింది నాకు. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత రావాలి, చంక లూజ్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ ఎవరికైనా కానివ్వండి నైంటీ ఫైవ్ పర్సెంట్ అలాగే ఉంటుంది. ఎనిమిదిన్నర కదా, ఇప్పుడు చెస్ట్ లూజు తొమ్మిదిన్నర లేదా తొమ్మిది బావు అలా ఉంటుంది అనమాట. ఒకసారి మెజర్మెంట్ బ్లౌజ్లో కూడా మీకు కొలిచి చూపిస్తాను. నేను స్లోగా చూపిస్తున్నాను మీకు, ఏమాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో అలాగే చూపిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది కామెంట్ చేస్తున్నారు స్పీడ్గా చెప్తున్నా స్పీడ్గా చూపిస్తే చూపిస్తున్నా మాకు అర్థం కావట్లేదని. ఇంకా నేను షూట్ చేసిన దానికన్నా కొంచెం స్లోగానే వీడియో అనేది పెట్టాను అనమాట. నేను కటింగు స్పీడ్గా చేస్తాను. ఇదిగోండి చెస్ట్ లూజు తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి ఈ ఎనిమిదిన్నర అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది చూసుకోండి. నాకైతే ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది, ఒక పాయింట్ అటు ఇటుగా కూడా రాలేదన్నమాట. మన మెథడ్ అనేది ఎవరికైనా సెట్ అయిద్దండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా మెథడ్ కాకుండా కస్టమర్లు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గా ఎక్కువ అంటే మాకు ఎక్కడ కుదరవు సేమ్ ఇలాగే కుట్టండి అని ఇచ్చినప్పుడు నా మెథడ్ కాకుండా వాళ్ళ బ్లౌజ్ ప్రకారం కుట్టినప్పుడు కొంచెం డిఫరెన్స్ అనేది వచ్చింది. ఈ మధ్య ఒక బ్లౌజ్లో అయితే నేను అప్పటి నుంచి స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను, ఎలాంటి బ్లౌజ్ అన్నా ఇవ్వనివ్వండి, వాళ్ళు ఎన్ని రిమార్క్స్ అన్నా చెప్పనివ్వండి, నా మెథడ్ నేను ఇప్పుడు వరకు నా టైలరింగ్ ఫీల్డ్లో నేను ఇన్ని సంవత్సరాల్లో కుట్టినప్పుడు ఎప్పుడూ రాని తేడా ఒక బ్లౌజ్లో అయితే వచ్చిందండి. అందుకనే నేను ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట, ఎవరు ఎలా అన్నా చెప్పనివ్వండి, మన మెథడ్ ఏదైతే ఉందో మన పద్ధతి ఏదైతే ఉందో అదే ఫాలో అవ్వాలని నాకు స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను ఎప్పుడు ఎవరు ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా కూడా వాళ్ళ దాని ప్రకారం కుట్టను, నా వాళ్ళకి మ్యాచ్ అయిందా లేదా చంకలు చెస్ట్లు దా అది మాత్రమే చూసుకునేదాన్ని. వాళ్ళు అంతగా చెప్పారు కాబట్టి నేను వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా కుట్టాను. కొంచెం అడ్జస్ట్ చేయాల్సి వచ్చిద్దని అయితే చెప్పారనమాట. మళ్ళీ బ్లౌజ్ అయితే తీసుకురాలేదు, తీసుకొచ్చినట్టయితే అది కూడా అడ్జస్ట్ చేసేదాన్ని. ఎప్పుడైనా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. నాకు ఎప్పుడు ఏ తేడా రాలేదు ఏ కస్టమర్ దగ్గర నుంచి. నా మెథడ్లో నేను కుట్టిన ప్రతి బ్లౌజు సక్సెస్ అయింది తప్ప ఎవరిది పాడైంది కుదరలేదు అని ఎప్పుడూ రాలేదన్నమాట. లూజు టైట్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం రావచ్చు తప్ప ఒక షేప్ కుదరకపోవడం కానీ భుజాలు జారిపోవడం కానీ అలా ఎప్పుడూ జరగలేదు.
ఓకేనా? మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇదే ఇదే నేను చూపించే మెథడే ఫాలో అవ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారనమాట. ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ తీసిన వెంటనే హ్యాండ్స్ తీయాలి. హ్యాండ్స్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంటే నేను ఆల్రెడీ కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇలా కొంచెం అన్నీ నాలుగు లేయర్స్ కలిసేటట్టు కట్ చేసుకుంటే చాలు. మరి ఓ ఎక్కువ ఎక్కువ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, లెవెల్ చేసుకోవడానికి అంతే. ఓకేనా? ఇప్పుడు కింద హెమ్మింగ్ అయినా, హెమ్మింగ్ అయితే ఎక్స్ట్రా ఉంచుకోవాలి మనం. పైపింగ్ అయినా లేదా ఆ రైట్ సైడ్లో లైనింగ్ జాయిన్ చేసి తిప్పేసుకోవడానికైనా పావించు ఖర్చు అయితే కావాలి కదా. పావించు ఖర్చుతో ఒక లైన్ డ్రా చేసుకోండి. బ్లౌజు హ్యాండ్ పొడవు ఎంత అయితే ఉందో అక్కడ ఒక మార్కింగ్, ఒక పావించు ఎక్స్ట్రా పైకి చేసుకోండి. ఎందుకంటే మీరు హ్యాండ్స్ బాడీ పార్ట్కి జాయింట్ వేయాలి కాబట్టి. ఎంత హైట్ వచ్చిందో చూసుకొని అటు చివర కూడా అంతే పొడవుకు మార్కింగ్ చేసుకొని మూడున్నర ఇంచులు ఎవరికైనా సరిపోయిద్దండి. మరీ షార్ట్ హ్యాండ్స్కి అయితే కనుక మారిద్ది అనమాట. అవి నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను, చంక డౌను షార్ట్గా ఉన్న వాటికి ఎలా తీసుకోవాలి అనేది. ఇప్పుడు మనకి చంక లూజ్ ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా. టేప్ ఇలా క్రాస్గా పెట్టుకొని ఎనిమిదిన్నర ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? క్రాస్గా పెట్టుకున్నప్పుడే ఎనిమిదిన్నర ఇంచులు. మీరు ఇక్కడ చంక డౌన్ ఏదైతే ఉందో ఇదిగోండి ఇలా తీసుకుంటే ఏడున్నర ఇంచులు, వన్ ఇంచు తగ్గించుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి ఏడున్నర తీసుకున్నా అక్కడి నుంచి ఎనిమిదిన్నర తీసుకున్నా ఒకటే వచ్చిద్ది. ఎంతైతే లూజ్ ఉందో ఆ లూజ్లో సగానికి మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. కార్నర్లో లైన్ డ్రా చేసుకొని అక్కడ రెండు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నార్మల్గా నేనైతే ఇలా చేత్తో గీసేసుకోగలను, మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం అవ్వాలని ఇలా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి అక్కడ వరకు ఇలా గీసుకొని మళ్ళీ స్కేల్ అనేది టర్న్ చేసుకొని ఇలా షేప్ ఇచ్చేసేయండి. మీకు కరెక్ట్గా షేప్ రావాలి హ్యాండ్ అనే దానికోసం ఈ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి ఒక ముప్పై ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ క్రాస్ కోసం అనమాట. క్రాస్ తీసుకోవాలి కదా హ్యాండ్స్, ఆ పాయింట్ దగ్గరికి మార్కింగ్, మళ్ళీ స్కేల్ టర్న్ చేసేసుకొని షేప్ ఇచ్చేసుకోండి ఫ్రంట్ పార్ట్కి. ఫ్రంట్ పార్ట్కి తీసే క్రాస్ మనం ఎనిమిదిన్నర ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దానికి వన్ ఇంచ్ యువతలకే కలిసిపోవాలన్నమాట. వన్ ఇంచుకి ఆల్రెడీ నేను మార్కింగ్ పెట్టుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇంకా వివరంగా కావాలి అంటే మన ఛానల్లో ఓన్లీ హ్యాండ్స్ వరకు ఒక కటింగ్ అయితే ఉంది చూడండి, ఇంకా మీకు క్లారిటీగా అర్థమైద్ది. హ్యాండ్ ఒక ఐదారు బ్లౌజులు ఇలా కట్ చేశారనుకోండి, నా ఆటోమేటిక్గా మీకు ఎంత కరువు తిరగాలి హ్యాండ్ అనేది అర్థమైపోయిద్ది. హ్యాండ్ కోసం మీరు ఎంత ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు, లేదు ఇలా చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది మీకు. ఓకేనా? చాలామంది చా చెయ్యి ముడత వస్తుంది, చంకలో పట్టేసినట్టుంది అలా చెప్తున్నారు. హ్యాండ్ కరువు తీసుకోవడమే తేడా అండి. మీరు హ్యాండ్ కరువు అనేది కరెక్ట్గా తీసుకుంటే ఏమాత్రం ముడతలు రావడం కానీ పట్టేయడం కానీ అలా జరగదు.
ఈ చంక చంక చిప్పలు అంటారు, చంక ముక్కలు అంటారు. అలా పడేది లేకపోతే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కూడా తీసేసుకోండి. అలా ముక్కలు ఏమన్నా పడతాయి అంటే హ్యాండ్కి జాయింట్స్ పడతాయి అనుకుంటే మాత్రం జాయింట్ వేసాక ఫ్రంట్ పార్ట్ క్రాస్ తీసుకోండి. ఓకేనా? ఏదో ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి క్రాస్ ఫ్రంట్ పార్ట్కి, మళ్ళీ మీకు కలిసిపోయిద్ది అనమాట కుట్టేటప్పుడు. కంపల్సరీ బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ వేయాలి. అటు ఇటు మార్చారు అంటే ఇంకా బ్లౌజ్ అస్సలు సెట్ అవ్వదు మీరు ఏం చేసినా కూడా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఓపెన్స్ అనేది మన వైపు, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్ సైడ్లో ఉంచుకొని ఇలా ఫోల్డ్ చేసి ఇలా వేసుకోండి. ఓకేనా? ఫోల్డింగ్ ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో నుంచి టూ ఇంచెస్కి ఫోల్డ్ చేస్తే ఎవరికైనా సరిపోయిద్ది. టూ ఇంచెస్కి నేను ఆల్రెడీ ఫోల్డ్ చేశాను బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోగానే. ఇలా పెట్టేసుకొని యాజ్ it is మనకి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో మొత్తం అలా డ్రా చేసేసుకోండి. ఏ సైజు బ్లౌజ్ అయినా కానివ్వండి, పెద్దది కానీ చిన్నది కానీ, చెస్ట్ ఎక్కువ ఉండని తక్కువ ఉండని, ఎలా అన్నా ఉండనివ్వండి, మన మెథడ్లోనే కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదిరిద్ది. అప్పుడప్పుడు నేను కొన్ని చిన్న చిన్న ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటాను కస్టమర్స్ని బట్టి. మరీ ఎక్కువ ఎక్కువ చెప్ మాకు సెట్ అవ్వదు అని చెప్పే వాళ్ళవి వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా ట్రై చేద్దామని ట్రై చేశాను. కొంచెం తేడా అనేది నాకు కనిపించింది. మన కటింగ్లో వచ్చినంత పర్ఫెక్ట్గా నాకు అనిపించలేదన్నమాట. ఇంక అందుకే ఫిక్స్ అయిపోయాను. ఇన్నాళ్ళ నా ఎక్స్పీరియన్స్లో నేను ఎప్పుడు నా కటింగ్ తప్ప వేరే వాళ్ళ కటింగ్ కట్ చేయడం కానీ అలా చేయలేదు. ఫస్ట్ టైం ఆ బ్లౌజ్ ప్రకారం కట్ చేశాను. కొంచెం తేడా అయితే అనిపించిందని చెప్పారు. ఏమైందో తెలియదు నాకు. చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలండి అన్నారు, తీసుకురాలేదు మళ్ళీ బ్లౌజ్ అయితే. ఇలా చంక క్రాస్ అనేది చక్కగా కంపల్సరీ తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ అనేది. అలాగే ఫ్రంట్ పార్ట్ డీప్ ఆరు ఇంచులు ఎవరికైనా సరిపోయిద్ది. కింద మూడు ఇంచులు తీసుకోండి రౌండ్ తిరిగే దగ్గర. షోల్డర్ దగ్గర రెండున్నర ఇంచులే తీసుకోండి, కింద మాత్రం మూడు తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ రౌండ్ అనేది నీట్గా వచ్చింది. ఇలా రెండు పీసెస్ కట్ చేసుకునేటప్పుడు చూసుకోండి అడుగు లేయర్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది. మీకు అడుగు లేయర్ లేకపోతే మళ్ళీ అక్కడ జాయింట్స్ పడతాయి, పెద్ద తలనొప్పి అయిపోయింది అనమాట. ఇలా ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇటు హుక్స్ పట్టి కాజా పట్టి వైపు ఒక పావించు కిందకి మార్కింగ్ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకు అంటే మీరు హుక్స్ పట్టి అయినా కాజా పట్టి అయినా జాయింట్ వేసుకోవాలి కదా. అదిగోండి ఇలా పెట్టుకొని ఎక్కడ వరకు షేప్ బెల్ట్ ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ డాట్ ఒకటి వచ్చింది, అలాగే షేప్ బెల్ట్ జాయింట్ ఒకటి వచ్చింది కదా. ఆ రెండింటి కోసం ముప్పావు ఇంచు కానీ వన్ ఇంచ్ కానీ మీ ఇష్టం, మీరు పెట్టుకునే ఖర్చును బట్టి. నేనైతే ముప్పావు ఇంచు కిందకి మార్కింగ్ పెట్టుకోమని చెప్తాను, ఎందుకంటే మరీ ఎక్కువ ఉన్నా కూడా మీకు ఆ ఉక్స్ పట్టి కాజా పట్టి పొడవు పెరిగిపోతుందని అయితే చెప్తున్నారు మన సబ్స్క్రైబర్లో.
అలాగే ఆ చివరి నుంచి రెండున్నర ఇంచులు ఏ సైజ్కైనా కానివ్వండి, రెండున్నర ఇంచుల నుంచే మెయిన్ డాట్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సైజ్తో సంబంధం లేదు. అలాగే రెండున్నర ఇంచుల షేప్ అనేది ఏ సైజ్ వాళ్ళకైనా మ్యాక్సిమం సరిపోయిద్ది. మరీ పెద్ద సైజ్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువ మూడు ఇంచులు మూడు పావు ఇంచుల వరకు ఉంటుంది మెయిన్ డాట్. నేను రెండున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాను అనమాట. అలాగే ఈ సైడ్ కూడా ఇలా కొలుచుకోండి, ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మీకు క్రాస్ లేకపోతే కనుక మీరు కంపల్సరీ ఒక ముప్పావు ఇంచి అలా క్రాస్ తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. అంటే చంక వైపు కూడా క్రాస్ అనమాట. ఇలా ఒక ముప్పావు ఇంచుకు తీసుకుంటే మీరు తీసుకున్న దానికి తీసుకోని దానికి చాలా తేడా ఉంటుంది ఫిట్టింగ్లో. కంపల్సరీ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయినా తీసుకోండి. నేనైతే ముప్పావు ఇంచు వన్ ఇంచు తీసుకుంటాను. అలాగే ఆ చివర కూడా ఇలా కొంచెం షేప్ కలిపేసుకోండి. రెండున్నర ఇంచులు మెయిన్ డాట్ దగ్గరికి ఎలా అయితే నేను లైన్ డ్రా చేశానో అలా డ్రా చేసేసుకోండి. ఇంకా ఇంతేనండి. ఫ్రంట్ పార్ట్లో కూడా చాలా ఈజీ. కొంతమంది మనకి షేప్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని కూడా చూపించమని అయితే అడుగుతున్నారు. మెయిన్ డాట్స్ మెయిన్ డాట్స్ చూపించాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో ఉంది, దీనిలో రఫ్గా అయితే చూపిస్తాను. నేను నేనైతే కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఏ బ్లౌజ్కి కట్ చేసేటప్పుడు మెయిన్ డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోనండి, కుట్టేటప్పుడే వేసుకుంటాను. చాలా ఈజీగా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట షేప్ అనేది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను ఆ వీడియో, కొలతతో పని లేకుండా షేప్ ఎలా వేసుకోవాలి, డాట్స్ మెయిన్ డాట్స్ అనేది ఆ వీడియో ఒక్కసారి చెక్ చేయండి. మన ఛానల్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అయ్యే చాలా వీడియోస్ ఉంటాయి అన్నమాట, టైలరింగ్కి సంబంధించిన వీడియోస్. ఇలా టక్స్ పెట్టేసుకున్నాను. టక్స్ పెట్టుకున్న తర్వాత మెయిన్ డాట్ అనేది రెండున్నర ఇంచులు వేసుకుంటే ఎవరికైనా సరిపోయింది, ఇంకా అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మరీ షేప్ నిలబడాలి, ఇలా నించున్నట్టుంటే కొంతమందికి ఇష్టం, అలాంటి వాళ్ళకి ఒక పావు ఇంచు పైకి అంటే పావు తక్కువ మూడు ఇంచులకు వేసుకోండి, సరిపోయిద్ది. ఓకేనా? లేదు నార్మల్గా ఫ్లాట్గా కాకుండా నార్మల్గా ఉండాలి అనుకుంటే రెండున్నర ఇంచులు సరిపోయిద్ది. రెండున్నర ఇంచుల దగ్గరికి మెయిన్ డాట్ మీకు చూపిస్తున్నాను. కొంతమంది అడుగుతున్నారు కదా రఫ్గా, అంత వివరంగా కావాలి అంటే ఒకసారి ఆ వీడియో చూడండి. కుట్టేటప్పుడైనా ఈజీగా వేసేసుకోవచ్చు, మీరు కట్ చేసేటప్పుడే మనం మార్కింగ్ చేసుకోవాలి అని ఏం లేదు. ఈ పాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు పైన ఎక్కువ ఉండాలి, కింద తక్కువ ఉండాలి. అర్థమవుతుంది కదా నేను ఎలా వేసానో. అక్కడ అక్కడ స్ట్రైట్గా వచ్చింది ఎప్పుడైనా కానివ్వండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుది స్ట్రైట్గా, అది కూడా రెండున్నర ఇంచులు వేసుకోండి. అలాగే ఇదిగోండి మెయిన్ డాట్ మనం పాయింట్ పెట్టుకున్నాం కదా రెండున్నర ఇంచులకి, అక్కడ పాయింట్ పట్టుకుంటే ఇక్కడ చంక అనేది సమానంగా వచ్చింది అనమాట. అక్కడ మనకి మీకు అర్థమైపోయింది కుట్టేటప్పుడు ఇలా ఫోల్డింగ్ పెట్టుకున్నారు అంటే కరెక్ట్గా అర్థమైపోయింది. మే చంకలో డాటు పావు తక్కువ నాలుగు ఇంచులు కానీ నాలుగు ఇంచులు కానీ వేసుకోవచ్చు.
ఈ సైడ్ డాట్ కూడా రెండున్నర ఇంచులే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపుది కూడా. మీకు పర్ఫెక్ట్గా రావాలి షేప్ అంటే కనుక ఏం చేయాలి, ఒకటి చూసుకోండి. మెయిన్ డాట్కి ఉక్స్ పట్టి వైపుకి, అలాగే ఉక్స్ పట్టి వైపు నుంచి చంకలో డాట్కి, మళ్ళీ చంకలో డాట్ నుంచి మెయిన్ డాట్కి చూడండి నేను ఎలా సర్కిల్ చుట్టానో సమానంగా ఉండాలి. ఈ షేప్ దగ్గర నుంచి అదే మెయిన్ డాట్ దగ్గర నుంచి అటు డాట్కి కానీ మూడు డాట్లకి మధ్యలో ఉన్న దూరం సమానంగా ఉండాలి. అలా ఉంటే మీకు షేప్ అనేది నీట్గా వచ్చింది. ఓకేనా? ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాము. ఇవి టూ లైనింగ్స్ కాబట్టి చూసుకుంటున్నాను అనమాట, అన్ని లేయర్స్ కరెక్ట్గా పడుతున్నాయా లేదా అని. కంపల్సరీ ఇవి బ్లౌజ్ పీసెస్ అండి, బ్లా వన్ మీటర్ కాదనమాట, బ్లౌజ్ పీస్ ఇచ్చారు, అందుకే చాలా తక్కువ క్లాత్ అయితే మిగిలింది. మ్యాక్సిమం వన్ మీటర్ తీసుకోండి. కొంతమంది ఏంటంటే ఇంట్లో ఉన్నాయని ఇస్తారు కాబట్టి బ్లౌజ్ పీసెస్, దానికి నేను ఇంకో హాఫ్ ఇన్ హాఫ్ మీటర్ కానీ పావు మీటర్ కానీ యాడ్ చేసుకుంటాను కంపల్సరీ. ఖర్చుతో సహా ఉక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు ఎంత ఉందో అంత లూజ్ తీసుకోండి. అలాగే మీకు ఉక్స్ పట్టి వైపు అయితే మీకు షేప్ బెల్ట్ హైట్ అనేది క్లియర్గా తెలిసిద్ది అనమాట. అలాగే సైడ్ కూడా ఎంతైతే ఉందో అక్కడికి ఒక మార్కింగ్ పెట్టుకోండి కంపల్సరీ. పైన మనం బాడీ పార్ట్ జాయింట్ వేయాలి, కింద ఫోల్డ్ చేసి కుట్టాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద ఒక పావు ఇంచు, పైన ఒక పావు ఇంచు కంపల్సరీ ఖర్చు కావాలి కదా మనకి. రెండు వైపులా కరువులాగా వచ్చింది, ఎందుకంటే మనం సైడ్ జాయింట్ వైపు కూడా క్రాస్ తీసుకుంటాం మన కటింగ్లో. ఓకేనా? ఈ సైడ్ ఏదో ఒక మార్కింగ్ పెట్టుకోండి. మళ్ళీ రెండు వైపులా కరువు తీసుకుంటాం కాబట్టి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. సైడ్ జాయింట్ వెళ్ళే వైపు ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు బ్లౌజ్ కటింగ్ అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. చాలా రోజులు అయిపోతుంది, కంపల్సరీ కంటిన్యూగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. మీరు చేసే లైక్, కామెంట్ అనేది మన ఛానల్ గ్రో అవ్వడానికి యూజ్ అయ్యిద్ది. అలాగే నాకు ఇంకా వీడియోస్ చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వచ్చిద్ది అనమాట. ఎంత బిజీగా ఉండటం వల్లే కుదరట్లేదు. కటింగ్స్ అనేది చాలా అంటే చాలా ఉందండి వర్క్, చాలా వర్క్ అయితే ఆపుకుంటున్నాను. ఎంబ్రాయిడింగ్ కావచ్చు, స్టిచ్చింగ్ కావచ్చు, అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి చాలా వరకు వర్క్ అయితే తగ్గించుకొని వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. తీసిన వీడియోస్ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి కూడా కుదరనంత బిజీగా ఉన్నానన్నమాట. చాలామంది అడుగుతున్నారు, అక్క వీడియోస్ తీయట్లేదు, వీడియోస్ తీయండి అని. కంపల్సరీ తీస్తానండి. వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీకు యూజ్ అయిందా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను ఒకటే చెప్తున్నాను, మనకి ఏ మెథడ్ అయితే అర్థమైందో లేదా మనకి ఏదైతే సక్సెస్ వచ్చిందో అదే కంటిన్యూ చేయండి. ఎప్పుడైనా నాదనే కాదు, మీరు ఇంకా చాలా ఫాలో అయ్యి ఉంటారు కదా, మీకు వాళ్ళ కటింగ్ మీకు నచ్చింది, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటే అది ఫాలో అవ్వండి, పర్లేదు. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇచ్చింది నా కటింగు. నాకు తెలిసిన వాళ్ళు టైలరింగ్లో చిన్న చిన్న డౌట్స్ అడిగినా కూడా నేను చెప్తాను, నా మెథడ్లోనే చెప్తాను. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యి నీట్గా కటింగు స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం అక్క ఇప్పుడు అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకేనా?
ఇదండి ఇవాళ video. Thank you for watching.